Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వచ్చే నెల పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఈ రెండు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఆ రెండు శుభవార్తలు ఏంటని కూడా ఈ వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా పెన్షన్ ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. పాత విధానం అయితే పూర్తిగా అయితే రద్దు అయితే చేశారండి. కొత్త విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారు. ఆ కొత్త విధానం ఏంటనేది కూడా వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చే నెల ఒకటో తేదీ నుంచే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతుందండి. అయితే ఈ రోజు ఎవరైతే కొత్త పెన్షన్లు ఎవరైతే ఆల్రెడీ మంజూరు అయినాయో వారందరూ కూడా కొత్త పెన్షన్లు తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా వారైతే వారి యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. దీంతో పాటే వారికి సంబంధించి ఇక్కడ వారి యొక్క క్యాస్ట్ అనేది నమోదు చేయాల్సి అయితే ఉంటుందండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కొత్త పెన్షన్లు అయితే ఎనభై తొమ్మిది వేల పెన్షన్లు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. అయితే ఈ యొక్క ఎనభై తొమ్మిది వేల పెన్షన్లు ఎవరైతే స్పౌస్ పెన్షన్స్ పొందున్నారో సో అందరూ కూడా కంపల్సరీ వారైతే ఈకేవైసీ అనేది వారైతే తంబు అయితే వేయవలసి అయితే ఉంటుందండి ఈకేవైసీకి సంబంధించి. దీని తర్వాత వారి యొక్క క్యాస్ట్ ఆప్షన్ అనేది ఎవరైతే మీకు పెన్షన్ పంపిణీ చేయడానికి వస్తారో గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వారందరూ కూడా ఖచ్చితంగా అయితే వారి యొక్క క్యాస్ట్ ఆప్షన్ కూడా అయితే ఎంచుకుని పెట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క రెండు పనులు కూడా చేస్తేనే వారికైతే కొత్త పెన్షన్లు అయితే వచ్చే నెలకు సంబంధించి అయితే అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక వారికైతే పెన్షన్ అయితే రాదండి. అయితే రాష్ట్రంలో ఎనభై తొమ్మిది వేల కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు అయితే చేసిందండి. మంజూరు చేసినటువంటి పెన్షన్లన్నింటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ డబ్బులు కూడా కేటాయించి ఎలిజిబిలిటీ లిస్టులు కూడా వారి యొక్క నేమ్స్ కూడా ప్రిపేర్ చేసి ఆల్రెడీ మనకి ఎక్సెల్ షీట్లు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఆల్రెడీ ఆ యొక్క లిస్టులు కొత్త లిస్టులు ఏవైతే ఉన్నాయో గ్రామ వార్డు సచివాలయాలకి అయితే ఆల్రెడీ పంపించడం కూడా జరిగిందండి. కాబట్టి ఈ యొక్క కొత్త లిస్టులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కొత్త లిస్టులో ఉన్నటువంటి పేర్లు ప్రధానంగా వీరందరికీ కూడా పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఎనభై తొమ్మిది వేల పెన్షన్లు కూడా ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక నాలుగు వేలు పెన్షన్ పొందేవారు సామాన్య భద్రత పెన్షన్ వస్తుందండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ కూడా వస్తుందండి. ఏ రకంగా అంటే ఇక్కడ ఎవరైతే స్పౌస్ పెన్షన్స్ ప్రధానంగా పొందుతున్నారో ఇక్కడ ఎవరైతే లేడీస్ ఉంటారో లేడీస్లో కూడా హ్యాండిక్యాపర్లు కూడా ఉంటారు కదండి, ఫిజికల్ హ్యాండిక్యాపర్లు. సో అలాంటి వాళ్ళందరూ కూడా దివ్యాంగ పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ కూడా నాలుగు వేలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క ఎనభై తొమ్మిది వేల పెన్షన్లు కూడా సో మొత్తం ఎవరికి దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలో వారికి ఇస్తారండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ ఎవరికి ఇవ్వాలో వారికి ఇస్తారండి. మొత్తం మీద ఈ రకంగా కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెలకు సంబంధించి అయితే అందరికీ కూడా ఇవ్వబోతుంది. ఇచ్చే ముందు మీ దగ్గర నుంచి అయితే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారండి. దీంతో పాటు క్యాస్ట్ అప్డేట్ అనేది చేస్తారండి. దీని తర్వాత మీరు ఇంకొక తంబు అయితే వేయాల్సి ఉంటుంది, ఎందుకంటే పెన్షన్ తీసుకోవడానికి. దీంతో పాటు మీకైతే కొత్త పెన్షన్ కార్డులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందండి. ఇక అదేవిధంగా ఎవరైతే పాత వారు పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా తప్పకుండా వారి యొక్క పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుంటే అయితే పెన్షన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది.
ఎవరైతే విద్యార్థులు ఉంటారో హాస్టల్స్లో చదువుతున్న వారు, విద్యార్థులు ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉంటారో అందులో సో అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అకౌంట్లో అయితే డబ్బులు వేస్తుందండి. అదేవిధంగా వారికి సేమ్ మళ్ళీ ఆ అకౌంట్లో పెన్షన్ పంపిణీ చేసిన రోజునే అందరికీ కూడా ఖాతాలకి అయితే పడడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత సో ఇక పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ప్రైమరీగా ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక పెన్షన్ తీసుకునేవారు పెద్దవారు లాంటి వారు అయితే ఎక్కువ ఉంటారండి. పెద్దవారు లాంటి వారు ఇక్కడ ప్రైమరీగా ఇక్కడ మనకి పెన్షన్ తీసుకున్నప్పుడు వారు తంబు వేసేటప్పుడు తంబు అయితే పడదండి, చాలా వరకు ఇసికించేస్తుందండి. అదేవిధంగా సర్వర్ పనిచేయకపోవడం ఇదొక ప్రాబ్లం వల్ల ఒక గంట రెండు గంటలు కూడా టైం అయితే వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కొత్త మంత్ర డివైసెస్ ద్వారా అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తుందండి. ఈ యొక్క డివైసెస్లో ఉడై సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సాఫ్ట్వేర్స్ అయితే సచివాలయ ఎంప్లాయీస్కి అయితే పంపిణీ అయితే చేశారండి. ఈ సాఫ్ట్వేర్స్తోనే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. సో దీనివల్ల ఎవరైతే పెద్దవారు వారి యొక్క తంబు వేలు అనేది అరిగిపోయి ఉన్నా సరే తంబు వేసేటప్పుడు చాలా తక్కువ వారి యొక్క ఏళ్ళు అరిగిపోయి ఉన్నా సరే ఇక్కడ పెన్షన్ అయితే వారికి అయితే యాక్సెప్ట్ చేసుకుని పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే తంబు అయితే పడుతుందండి. ఇక్కడ ఈ రకంగా ఏంటంటే తీసుకొచ్చినటువంటి కొత్త డివైసెస్లో అయితే వర్క్ అయితే చేస్తున్నాయండి. కొత్త డివైసెస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది అందరికీ కూడా. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే పెద్దవారు ఉంటారో పెన్షన్ తీసుకునేవారు పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పిందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లతో పాటు సామాన్య భద్రతా పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు, అన్ని పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం అయితే వచ్చే నెల ఒకటో తేదీ నుంచి అయితే స్టార్ట్ చేస్తుందండి. ఇక అదేవిధంగా ఫ్యూచర్లో అంటే మనకి వచ్చే నెల ఏదైతుందో వచ్చే నెల రెండో వారం నుంచి కూడా మిగతా వారు కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందండి. మిగతా వారు అంటే ఇక్కడ చాలా వరకు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరు సో ఎప్పటి నుంచో కూడా సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోదామని చూస్తున్నారు. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకుందామని చూస్తున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ దరఖాస్తులు చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుందండి. దరఖాస్తులు చేసుకునే అవకాశం కల్పించి వారందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్కి సంబంధించి ఇక్కడ వారి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకుంటారు. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి కూడా అప్లికేషన్ అయితే తీసుకుంటారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్కి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి వచ్చే నెలకి సంబంధించి. ఇక అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు తీసుకొస్తుంది కదండి. ఈ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా ఇప్పటికి సంబంధించి అయితే ఈ యొక్క మార్గదర్శకాలు అయితే ఉంటాయండి. అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వారికి సంబంధించి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డు ఏదవుతుందో ఆధార్ కార్డులో ఉంటే సరిపోతుంది. యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికైతే పెన్షన్ అయితే వస్తుందండి, సామాన్య భద్రతా పెన్షను. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉంటారో దివ్యాంగ పెన్షన్ అయితే ఆరు వేల నుంచి పదిహేను వేలు దాకా పదిహేను వేలు దాకా వారి యొక్క డిజబిలిటీ బట్టి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్కి సంబంధించి మార్గదర్శకాలు కూడా త్వరలో అయితే తీసుకురాబోతుంది. ఆ మార్గదర్శకాలకి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా ఎవరైతే ఈకేవైసీ తంబు వేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కంగారు పడద్దండి. ఈ ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రెండు రోజుల ముందు నుంచి అయితే స్టార్ట్ చేస్తామని చెప్పారు. అంటే మనకి ఇవాళ అయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే మనకి ఈకేవైసీ ఆప్షన్ అయితే వచ్చేది ఉందండి. ఇవాళ నుంచి కూడా మీరైతే ఈ ఈకేవైసీ అనేది గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి ఈకేవైసీ అనేది వేసినట్లయితే కనుక మీకైతే ఏ ప్రెజర్ కూడా ఉండదండి. ఆ రోజు అయితే మీరు తీసుకోవచ్చు. లేదంటే కనుక పంపిణీ చేసే రోజునే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకుంటామని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి ఏ విధంగా చేయవచ్చండి. ఒకవేళ ఖాళీ ఉంటే కనుక సచివాలయం అనేది మీకు దగ్గర ఉంటే కనుక వెళ్ళండి, లేదంటే కనుక ఏకంగా పెన్షన్ తీసుకునే టైంలోనే మీకు ఈకేవైసీ కూడా కంప్లీట్ అయితే చేస్తారండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఇందులో లేదు. సో ఈ విధంగా అయితే చేయండి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి చెప్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.